హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తానండి. గ్యాస్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకున్నాం కదండి, ఇందులోనే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నానండి ఒక ఆనియన్, ఒక గ్రీన్ పచ్చిమిర్చి ఇందులో వేసుకోవాలండి. చికెన్ ఫ్రై అంటే ఇది గ్రేవీ కోసం వేస్తున్నామండి. ఒక ఆనియన్ గ్రేవీ వస్తుంది. మనం చపాతీలోకి కానీ ఏదైనా రైస్లోకి కానీ బిర్యానీలో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒకసారి చేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక మనకు మగ్గనిద్దామని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో చికెన్ వేసుకోవాలండి. వేసుకున్నాను. వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గనిద్దామండి. అది వాటర్ వస్తుంది కదండి, వాటర్ ఇంకేంత వరకు. ఇందులోనే ముక్కలు పట్టుకోవాలి కదండి. సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కొంచెం అర స్పూన్ పసుపు వేస్తానండి. వేసిన తర్వాత ఒకసారి తిప్పేసుకుని మగ్గనిద్దామండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. చాలా సింపుల్గా ఉంటుందండి. కొత్త వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేయొచ్చు అండి. చేస్తాను చూడండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అండి స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మగ్గుతుందండి ఇప్పుడు అల్లం వెల్లుల్లి. చాలా సింపుల్గా ఉంటుంది, బాగా టేస్టీగా కూడా ఉంటుందండి. ఎలా ఫ్రై అయ్యిందో చూద్దామండి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. ఫ్రై అయింది కదండి. ఇప్పుడు చూడండి చాలా బాగా ఫ్రై అయింది. ఫ్రై చాలా నీట్గా కూడా వచ్చిందండి. ఇప్పుడు ఫైనల్గా ఉంది కొత్తిమీర, కారం కూడా వేసుకోవాలి. చూపిస్తాను అది కూడా. ఫైనల్గా అయితే వచ్చేసింది అడుగంటేస్తుంది కదండి. ఇప్పుడు అందులోనే మనం కారం వేసుకుందాం. కారం వేసుకున్నాక ఇందులోనే కొంచెం మసాలా కూడా వేసుకున్నాం.
ఫైనల్గా ఇంకా అయిపోయిందండి. ఇంకా కారం వేసాక మాడిపోద్దండి, ఇంకా దించేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీ ప్రాసెస్. ఇందులోనే ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఫైనల్గా అయితే ఇదిగోండి చికెన్ ఫ్రై చాలా బాగా వచ్చింది. బాగా సింపుల్గా చేసానండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటన్నది కామెంట్ బాక్స్లో పెట్టండి. ఒకసారి ట్రై చేసి చెప్పండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. రెస్టారెంట్ స్టైల్లోనే చేసాను, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి తిని చూడండి. ఇదిగోండి ముక్క కూడా బాగా ఉడికిందండి. ఇదిగోండి కారం కూడా బాగా పట్టిందండి. ఒకసారి చూసి.